హలో అండి, నమస్తే. Welcome to kotha bangaru lokam. ఈ రోజు Eluru Chandana brothers నుండి beautiful chandraharam collections and step chains కలెక్షన్స్ని share చేయబోతూ ఉన్నానండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ that పెద్దవాళ్లకు ఎస్పెషల్లీ చాలా మంది అడుగుతూ ఉన్నారు కాబట్టి ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. డిజైన్స్ చాలా బాగున్నాయి. స్టోర్ విజిట్ చేయగలిగితే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే మీరు వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాం.
కొత్త బంగారు లోకం.
ఫస్ట్ వచ్చేప్పటికి step chains కలెక్షన్స్తో స్టార్ట్ చేద్దామండి. అందులో ఇది మనకు లైట్ వెయిట్లో 4 లేయర్ ప్యాటర్న్లో వస్తుంది. సైడ్ బ్రోచెస్ వచ్చాయండి, లక్ష్మీదేవితో డిజైన్ చేశారు. అండ్ డీడీ బాల్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. 32.955 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. బ్యాక్ చైన్తో కలిపి వస్తుందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా మనకు స్టెప్ చైన్లో వన్ మోర్ ప్యాటర్న్. ఇది 5 లేయర్స్లో ఉంటుందండి. అండ్ మినీ లెంత్ వరకు వస్తుంది. అలాగే సైడ్ బ్రోచెస్ కూడా మనకు స్టోన్ ప్యాటర్న్లో ఎలివేట్ అయ్యాయండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 48.675 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది బ్యాక్ చైన్తో కలిపి. నెక్స్ట్ మోడల్ అండి. ఈ డిజైన్ కూడా 5 లేయర్ ప్యాటర్న్లో వన్ మోర్ డిజైన్ అండి. అండ్ that ఇందులో కూడా మనకు సైడ్ బ్రోచెస్ లక్ష్మీదేవితో, అలాగే చుట్టూ అంతా కూడా డ్రాప్ షేప్లో సీజెడ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. డిజైన్ వైజ్ చాలా బాగుందండి. అండ్ 35.45 గ్రామ్స్లోనే వస్తుంది. 5 స్టెప్స్లో లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ డిజైన్ అని చెప్పొచ్చు. అండ్ అలాగే ఈ కలెక్షన్ అంతా కూడా Eluru Chandana బ్రదర్స్లో ప్రస్తుతం అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. Online shopping facility, video call support కూడా ఉంటుంది. డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయడానికి పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా మీరు స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. అన్నీ కూడా 916 gold jewellery collections. Every design మీద మనకు HUID hall mark అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ 3 లేయర్ ప్యాటర్న్లో స్టెప్స్ వైజ్ డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నామండి. విత్ లాకెట్స్ ఈ డిజైన్ వస్తుంది. లాకెట్స్ కూడా ఫ్లవర్ మోటివ్స్తో డిజైన్ చేశారండి. అలాగే రోడియం పాలిష్లో అండ్ గోల్డ్ బాల్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. 24.373 గ్రామ్స్ ఉంది gold weight. And 4 layer ప్యాటర్న్లో వన్ మోర్ స్టెప్ చైన్ అండి. అండ్ సైడ్ బ్రోచెస్ వచ్చేసి పికాక్ స్టైల్లో అయితే వచ్చాయి. అండ్ ఈ డిజైన్ వెయిట్ కూడా 34.646 గ్రామ్స్ ఉందండి. 4 స్టెప్స్లో ఉండేటువంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్. నెక్ పార్ట్లో కూడా డీడీ బాల్స్తో సింగిల్ లేయర్ ప్యాటర్న్ అనేది ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని chandraharam కలెక్షన్స్ని చూసేద్దాము. అందులో ఇది ఫస్ట్ మోడల్ అండి. ప్లెయిన్ chandraharam గోల్డ్ బాల్స్ని హైలైట్ చేస్తూ డిజైన్ చేశారండి. 4 స్టెప్స్లో వస్తుంది. ఇందులో మనకు 2 లేయర్స్ నుంచి అప్ టు 7 లేయర్స్ వరకు కూడా స్టోర్లో కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. ఇన్ కేస్ మీరు వెళ్ళిన సమయానికి మీకు కావాల్సినటువంటి స్టెప్స్లో లేకపోయినా మీరు ఆర్డర్ ఇస్తే డిజైన్ చేసి ఇస్తారండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ 5 స్టెప్స్లో వచ్చినటువంటి డిజైన్ అండి.
సో 35.796 గ్రామ్స్ అండి. సో లైట్ వెయిట్లో బ్యూటిఫుల్ chandraharam అనమాట. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఇది కూడా మనకు 3 స్టెప్స్లో డిజైన్ చేసినటువంటి మరొక chandraharam. సైడ్ కూడా చిన్న లాకెట్ వస్తుంది. సో ఇలా మనకు ప్లెయిన్ చంద్రహారాల్లో 2 లేయర్స్ నుంచి అప్ టు 7 లేయర్స్ వరకు కూడా డిజైన్స్ అనేది ఉంటాయండి. మీకు ఎలా కావాలి అనుకుంటే ఆ విధంగా అయితే తీసుకోవచ్చు. ఇది 40.23 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ప్రెజెంట్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్. అండ్ that ఇందులో మనకు గోల్డ్ బాల్స్తో పాటు బీడ్స్కి గోల్డ్ క్యాప్ ఫినిషింగ్ ఇంక్లూడ్ అవుతూ వస్తుంది. సో ప్లెయిన్ చంద్రహారంకి ఇలా బీడ్స్ యాడ్ చేయడంతో కొత్త లుక్ అనేది వస్తుందండి. 46.84 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఈ మోడల్లో కూడా సైడ్ చిన్న లక్ష్మీ అమ్మవారి బ్రోచర్ వచ్చిందండి. అలాగే 32.93 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. 3 ఈక్వల్ లైన్స్లో ఉంటాయండి. ఇదైతే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. ఈ మధ్య కాలంలో chandraharam కలెక్షన్స్ని షేర్ చేయడం లేదు. ఒకసారి లేటెస్ట్గా వచ్చినటువంటి chandraharam కలెక్షన్స్ని షేర్ చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో అందుకే ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది 5 స్టెప్స్లో డిజైన్ చేసిన వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ 5 స్టెప్స్లో మనకు 56.485 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉంది. అలాగే మీకు ఏ మోడల్ నచ్చినా కూడా ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అవైలబిలిటీ చెక్ చేసుకొని స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చండి. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఈ డిజైన్ 32.175 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్లో కూడా మనకు సైడ్ బ్రోచర్ అయితే ఈ విధంగా సింపుల్గా ఇచ్చారండి. అండ్ డీడీ బాల్స్తో పాటు చిన్న చిన్న స్ట్రిప్స్ టైప్లో హైలైట్ చేస్తూ 4 లేయర్స్లో ఈక్వల్ లైన్స్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ chandraharam 43.499 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు 3 లేయర్స్లో వస్తుంది. సైడ్ బ్రోచర్ వచ్చేప్పటికి స్టోన్ ప్యాటర్న్లో ఇచ్చారు, సీజెట్స్ విత్ ఎమరాల్డ్. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 32.94 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి డీడీ chandraharam అండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది వచ్చేప్పటికి మనకు పలక్సారీ కటింగ్లో వస్తుంది. అండ్ 4 ఈక్వల్ లైన్స్లో ఇచ్చారు. అండ్ సైడ్ బ్రోచర్ వచ్చేప్పటికి ఈ విధంగా embossed flower detailing with ruby stones ఉంటుందండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 50.193 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది 2 లైన్ ప్యాటర్న్లో వచ్చేసింది. సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకు ఇలా 2 స్టెప్స్లో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. లైక్ డీడీ చంద్రహారంలో కానీ, రింగుల చంద్రహారంలో కానీ, లేదా పలెక్సారీ కటింగ్లో కానీ, లేదా నార్మల్ ప్లెయిన్ చంద్రహారంలో ఇలా మనకు డిఫరెంట్గా అయితే మోడల్స్ ఉంటాయండి. Eluru కి నియర్ బై ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా ఒకసారి స్టోర్కి విజిట్ అవ్వండి, కలెక్షన్స్ని మీరు విజిట్ చేయొచ్చు. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి, కాస్కాయ్ టైప్లో వస్తుందన్నమాట. అండ్ 21.83 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి 2 లైన్ ప్యాటర్న్ అండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు ఇంతకుముందు చూసినటువంటి డిజైన్కి సిమిలర్ ప్యాటర్న్ అండి.
అండ్ ఆల్టర్నేటివ్గా గోల్డ్ బాల్స్ వస్తాయి. అండ్ 22.04 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో 4 లేయర్స్లో డిజైన్ చేసినటువంటి మరొక chandraharam చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు డీడీ chandraharamలో వన్ ఆఫ్ the pattern అండి. 4 స్టెప్స్లో డిజైన్ చేశారు. స్టెప్ బై స్టెప్ వస్తుందండి. అండ్ 48.888 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి వాళ్ళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.